వికారాబాద్ జిల్లా యాలాల మండల కేంద్రంలో గుప్త నిధుల కలకలం రేపింది. యాలాల మండలం విశ్వనాథ్పూర్ గ్రామ శివారులో వెంకటరెడ్డి పొలంలో ఉన్న పురాతన శివలింగంను గుర్తు తెలియని వ్యక్తులు తొలగించారు. ఉదయం వెంకటరెడ్డి తన పొలం వద్దకు వెళ్లడంతో వెంకటరెడ్డి గమనించి గ్రామస్తులకు తెలిపారు. దీంతో వెంకటరెడ్డి యాలాల పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు సంఘటన స్థలంకు చేరుకుని పరిశీలించారు. పురాతన శివలింగం తొలగించిన దగ్గర మద్యం బాటిల్, కల్లు బాటిల్ కనిపించాయి. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. పురాతన శివలింగం తొలగించడం గుప్త నిధుల కోసమే అని గ్రామస్తులు తెలిపారు. గతంలో కూడా అనేక మార్లు యాలాల మండలంలో గుప్త నిధులు దొరకడంతో అనుమానం ఎక్కువయ్యేది. శివలింగం తొలగించిన వారిపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు తెలిపారు.
నీళ్ళ నీళ్ళ బాటిల్ తెచ్చుకున్నారు, కళ్ళ ప్యాకెట్లు.
ఇప్పుడు ఇప్పుడు ప్రూఫ్ అంటే ఇక కళ్ళు ప్యాకెట్లు ఇక ఇక మా దా- ఎటువంటి క్యాండిడేట్లు అనేది కొంచెం ఏం సౌకర్యం.
మురుకులు వాతం దగ్గర.
వెంక గంగుల వెంకటరెడ్డి. అయితే ఉదయం ఆరు గంటలకు నేను వరి నిన్న వరిసేను తూకం పోసినాము, చూడనీకి పోయినా పోతే నా పొలం సర్వే నెంబరు డెబ్బై రెండు ఆలో శివలింగం ఉంది. ఆ లింగాన్ని ఎవరో పురా పురాతన శివలింగం ఉంది, దాన్ని ఎవరో రాత్రిపూట దొవ్వి తీసి పక్కకు పడేసిండ్రు. వచ్చి నేను అది చూసి అక్కడ అంత చుట్టుపక్కల చూసినాను. వచ్చి పోలీస్ స్టేషన్కు పోయి దా వాళ్ళకు నేను కంప్లైంట్ స్వీక చేసిన, వాళ్ళకు దరఖాస్తు కూడా ఇచ్చిన, ఇట్లా లింగాన్ని ఇట్లా అడ్డం పడేసిండ్రు అని చెప్పి. ఇది చాలా విచార విచారకరమైన విషయము, ఆ లింగాన్ని తొలగించడం కనుక దీని మీద చర్య తీసుకోవాలని కోరుతున్నాను.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.